లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హుజురాబాద్ ముస్లిం షాదీ ఖానాకు హుజరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి ప్రణయ్ బాబు సందర్శించి షాదీ ఖానా నిర్మాణం కొరకు నిధులను వెంటనే మంజూరు చేయండి. హుజురాబాద్ జామే మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి ప్రణయ్ బాబుకు విజ్ఞప్తి.
अस्सलाम वालेकुम। जनाब हुजराबाद कॉन्स्टिट्यूंसी कांग्रेस पार्टी के इंचार्ज श्री ओडितला प्रणय बाबू को पूरे सारे मुसलमानों की तरफ से मैं अपील कर रहा हूँ। मैं मोहम्मद मुजाहिद हुसैन, हुजराबाद जामे मस्जिद और ईदगाह कब्रिस्तान मैनेजमेंट कमेटी का सदर। मैं आपसे दूसरी बार अपील कर रहा हूँ, क्योंकि आप हुजराबाद शादी खाना को एक बार आके विज़िट करिए। विज़िट करके भाई मेहरबानी फरमा कर हुजराबाद के पूरे मुसलमानों को एक यादगारी की चीज़ कराना है तो आप भाई मेहरबानी करके शादी खाना बनाइए। आप 1 करोड़ रुपए गवर्नमेंट से सैंक्शन कराए तो ये शादी खाना पूरा कंप्लीट होता और हाँ, हुजराबाद के मुसलमान भी आपको याद कर लेते। और कब से कि 2000 साल से हम लोग यहाँ पे अपील कर रहे हैं, जबकि इनुगाला पेद्दिरेड्डी के ज़माने से सब आ रहे हैं, देख रहे हैं, जा रहे हैं, मगर कोई पैसे दिए सवाले नहीं है। आप कई लोगों को हुजराबाद कॉन्स्टिट्यूंसी के अंदर फंड्स दे रहे हैं, कई कामा करा रहे हैं, कई डेवलपिंग हो रहे हैं। उसलिए मैं आपसे अपील कर रहा हूँ कि भाई मेहरबानी फरमा कर आप आके हुजराबाद शादी खाना में एक बार विजिट कर कर, ये 20 गुंटे लैंड है और इसके अंदर एक कम्युनिटी हॉल बन के है और बाजू के एक बन के है और आप फंड्स दिए तो और कुछ कामा करे तो इसका एक बाउंड्री वाल, एक लेवलिंग और कुछ कम्युनिटी हॉल डाल के करके इसका पूरा कंप्लीट शादी खाना करे तो हमारे गरीब मुसलमानों को, हर एक लोग को ये शादी खाना काम आता। उसलिए आप हमारे को आज तक हम पूछ रहे हैं आपको फंड्स दो बोलकर, आप वादा किए कि मैं फंड्स देता हूँ बोलकर, उसलिए आप आकर एक बार हुजराबाद शादी खाना में विज़िट करिए और वहाँ पर हमारे मुसलमान भाइयों को ये फंड्स रिलीज़ करते सभी खुशी की एक बात वहाँ पे ऐलान करना बोल के मैं आपको पूरे सारे हुजराबाद कॉन्स्टिट्यूंसी के और हुजराबाद टाउन के पूरे मुसलमानों के तरफ से मैं अपील कर रहा हूँ, प्रणय बाबू आप आइए, एक बार शादी खाना को विज़िट करना बोल के मैं आपसे बहुत अपील कर रहा हूँ। अल्लाह हाफिज़। నమస్కారం అండి, అస్సలాము అలైకం. హుజురాబాద్ పట్టణంలో ముస్లిం సోదరుల కొరకు గత సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇనుగాల పెద్దిరెడ్డి గారు 20 గుంటల స్థలము 7.5 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఒక భవనము నిర్మాణం చేపట్టడం జరిగింది. దాని తర్వాత ఎవరు కూడా నిధులు ఇవ్వలేదు. దాని తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈటల రాజేందర్ గారు కూడా ఇక్కడ దాదాపు 5 సార్ల ఎమ్మెల్యేగా మరియు 2 సార్ల మంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆయన కూడా 2 సార్లు వచ్చి షాదీఖానాను సందర్శించడం జరిగింది. దాని తర్వాత మళ్ళా మధ్యంతర ఎన్నికల సందర్భంలో గతంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్న శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులైన పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా సందర్శించటం జరిగింది. కానీ నిధులు ఎవరు ఇవ్వటం లేదు. కనుక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కనుక ముస్లింలను దృష్టిలో పెట్టుకొని దయచేసి హుజురాబాద్ పట్టణం ముస్లింల షాదీఖానా నిర్మాణం కొరకు హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణయ్ బాబు గారు చొరవ తీసుకొని మన గౌరవనీయులైన బీసీ మరియు రోడ్డు రవాణా శాఖ మంత్రి వర్యులు పూనం ప్రభాకర్ గారి దగ్గర, IT మరియు మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, అలాగనే అవసరం పడితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడించి హుజరాబాద్ ముస్లింల కోరిక మేరకు హుజురాబాద్ షాదీఖానా నిర్మాణం కొరకు 1 కోటి రూపాయలు మంజూరు చేసినట్టయితే ఇది హుజురాబాద్ పట్టణంలో చుట్టుపక్కల ఉన్న ముస్లింలకు అందరికీ చాలా అవసరము. ఎందుకంటే అతి పేదలు ముస్లిం వర్గాలలో ఉన్నారు కనుక షాదీఖానాలలో బయట వెళ్ళి కళ్యాణ మంటపంలో మ్యారేజ్ చేసుకునేంత పరిస్థితి లేదు. కనుక మీరు అన్ని హుజురాబాద్ నియోజకవర్గంలో అన్ని వర్గాల వారి కొరకు అన్ని పనులు చేపడతారు ప్రణయ్ బాబు గారు. కనుక మీరు చొరవ తీసుకొని దయచేసి హుజురాబాద్ ముస్లింలను దృష్టిలో పెట్టుకొని మీరు హుజురాబాద్ పట్టణంలో ఉన్న షాదీఖానా నిర్మాణం కొరకు గుడితాలుగా మొట్టమొదటిసారి ఒక 50 లక్షల రూపాయలు నిధులు ఇచ్చి దాని తర్వాత మళ్ళీ కొన్ని నిధులు ఇప్పించినట్టయితే పూర్తి స్థాయిలో హుజురాబాద్ ముస్లిం షాదీఖానా నిర్మాణం అవుతుంది. ముస్లింలకు కూడా చాలా మీరు ఒక పెద్ద పని చేసిన వారు అవుతారు. దయచేసి కొంచెం దయచేసి ముస్లింలను దృష్టిలో ఉంచుకొని చొరవ తీసుకొని షాదీఖానా నిర్మాణం కొరకు మీరు కృషి చేయాలి వొడితల ప్రణయ్ బాబు గారు. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, హుజురాబాద్ ఇన్ఛార్జ్ మీరే ఉన్నారు కనుక గతంలో మీ తాతగారు కూడా వొడితల రాజేశ్వరరావు గారు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు వాళ్ళు కూడా అప్పుడు నిధులు ఇస్తేనే అక్కడ ఉర్దూ భవన్ మరియు ప్రహారీ గోడలు ఇలాంటివి కూడా పనులు చేయడం జరిగింది. కనుక వారికి సంబంధించిన మీరు మన్వరు కనుక మీరు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నారు హుజురాబాద్ నియోజకవర్గంకు కనుక దయచేసి మాకు మొట్టమొదటిసారి 50 లక్షల రూపాయలు షాదీఖానా నిర్మాణం కొరకు ఇవ్వాలని మీకు మొత్తం ముస్లింల పక్షాన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే.